Mahabharatam అదొక మహాసముద్రం. కాని ఈ ఇతిహాసం వెనుక ఉన్న అసలు కథ అది మానవ భావోద్వేగాల కథ. ముఖ్యంగా ఒకే ఒక్క వ్యక్తి, దుర్యోధనుడు. అతనిలో పుట్టిన ఒకే ఒక్క భావోద్వేగం అసూయ. అదే ఒక మహాసంగ్రామానికి ఎలా దారితీసిందో మనమిప్పుడు చూడబోతున్నాం. ఇది ఒక సామ్రాజ్యం పతనమవ్వడానికి నాటిన ఒక విషబీజం కథ. ఈ మాటలు విన్నారా? ఇవి స్వయంగా దుర్యోధనుడన్నవి. ఆలోచించండి, ఒక యువరాజు, అపారమైన సంపద, అధికారం అన్నీ చేతిలో ఉన్నాయి. అయినా సరే నేను అసూయతో కాలిపోతున్నాను అని ఒప్పుకుంటున్నాడు. అంటే అతని లోపల ఎంత మంట రగులుతున్నో కదా! ఈ బయటి వైభవానికి లోపలి క్షోభకు మధ్య ఉన్న తేడానే ఈ కథకు ఆయువుపట్టు. సరే, ఈ అసూయ అనే మంట ఎక్కడ మొదలైంది? మన ప్రయాణం ఇప్పుడు గురుకులానికి వెళ్తోంది. ద్రోణాచార్యుల ఆశ్రమం. అక్కడ కౌరవులు, పాండవులు అందరూ కలిసి శిక్షణ పొందుతున్నారు. సరిగ్గా అక్కడే వాళ్ల మధ్య పోటీకి మొదటి బీజం పడింది. చూడ్డానికి వాళ్ళు కౌరవులు, పాండవులు, అన్నదమ్ముల పిల్లలు. కలిసే పెరిగారు, కలిసే చదువుకున్నారు. కాని విచిత్రమేంటంటే చిన్నప్పటినుంచి అంత దగ్గరగా ఉండటమే వాళ్ల మధ్య పోలికలకు, గొడవలకు కారణమైంది. ప్రతి విషయంలోనూ నేనా నువ్వా అనే పోటీ. ఈ చిన్న చిన్న స్పర్ధలే భవిష్యత్లో హస్తినాపుర సింహాసనం కోసం జరగబోయే ఆ మహాయుద్ధానికి పునాదిరాళ్లుగా మారాయి. దుర్యోధనుడిలో ఆ ఇన్సెక్యూరిటీ మొదలవ్వడానికి అసలు కారణం గదాయుద్ధం. తను గదపడితే తిరుగులేదు అనుకునేవాడు. ద్రోణుడి దగ్గర చాలా కష్టపడి నేర్చుకున్నాడు. కాని అక్కడే వచ్చింది అసలు సమస్య, భీముడు. భీముడికున్న సహజసిద్ధమైన బలం ముందు దుర్యోధనుడి నైపుణ్యం చిన్నబోయేది. తను ఎంత కష్టపడినా చివరికి భీముడిదే పైచేయి. ఈ పోలిక అతన్ని ఒక నీడలా వెంటాడటం మొదలుపెట్టింది. ఇక ఇంకోవైపు అర్జునుడు. అతని కథే వేరు. గురువు ద్రోణుడి పట్ల అంతులేని భక్తి. తన నైపుణ్యాన్ని పెంచుకోవడానికి చీకట్లో కూడా విలువిద్య సాధన చేసేంత పట్టుదల. అతనికి లక్ష్యం తప్ప మరేదీ కనిపించదు. రథయుద్ధమైనా గజయుద్ధమైనా అర్జునుడు అరితేరిపోయాడు. అర్జునుడి ఈ అసాధారణ ప్రతిభ చూసి దుర్యోధనుడి అసూయ మరింత పెరిగిపోయింది. ఆ తేజస్సును చూసి తట్టుకోలేకపోయాడు. సరే, గురుకులంలో మొదలైన ఈ పోటీ ఇప్పుడొక బహిరంగ వేదిక మీదకు రాబోతోంది. అందరి ముందు, ప్రజల ముందు అవమానంగా, ఆగ్రహంగా మారబోతోంది. మనం ఇప్పుడు ఆ అస్త్ర ప్రదర్శన జరిగే చోటికి వెళ్దాం. అదొక పెద్ద రంగస్థలం. రాజు, రాజసభ, హస్తినాపుర ప్రజలు అందరూ చూస్తున్నారు. యువరాజులందరూ తమ ఆయుధ విద్యను ప్రదర్శించాలి. అయితే దుర్యోధనుడికి ఇది కేవలం ఒక ప్రదర్శన కాదు. తన సత్తా ఏంటో అందరికీ చూపించడానికి, ముఖ్యంగా పాండవులను ప్రజల ముందు తక్కువ చేయడానికి ఇదొక సువర్ణావకాశం. నేనే గొప్ప అని నిరూపించుకోవాలని ఎదుర్చూస్తున్న క్షణమది.
అంతలోనే అర్జునుడు రంగంలోకి అడుగుపెట్టాడు. అంతే, జనమంతా ఒక్కసారిగా అర్జునా అని నినదించడం మొదలుపెట్టారు. అతనే మధ్యమ పాండవుడు, ఆయుధ విద్యలో అధిపతి, ధర్మమూర్తి అంటూ జయజయధ్వానాలు. అర్జునుడికొస్తున్న ప్రతి పొగడత, ప్రతి కేక దుర్యోధనుడి గుండెల్లో శూలంలా గుచ్చుకుంది. అది తనకి జరిగిన అవమానంగా ఫీలయ్యాడు. ఇక అర్జునుడి ప్రదర్శన మొదలైంది. అది చూసి అందరి కళ్ళు పెద్దవయ్యాయి. ఆగ్నేయాస్త్రంతో అగ్నిని పుట్టించాడు, పర్జన్యాస్త్రంతో వాన కురిపించాడు, వాయవ్యాస్త్రంతో పెనుగాలులు సృష్టించాడు. అంతలోనే అంతర్ధానాస్త్రంతో మాయమయ్యాడు. ఆఖరికి గిరగిరా తిరుగుతున్న ఒక ఇనుపపంది నోట్లోకి ఒకేసారి 5 బాణాలు కొట్టాడు. అర్జునుడు కేవలం విలువిద్య చూపించట్లేదు, అతను ఏకంగా దివ్యాస్త్రాలు ప్రయోగిస్తున్నాడు. జనానికి ఒక దేవుడిలా కనిపించాడు.
ప్రజలంతా అర్జునుణ్ణి ఆరాధనగా చూస్తుంటే దుర్యోధనుడికి ఆ శబ్దాలన్నీ తన ఓటమిని ఎగతాళి చేస్తున్నట్టు వినిపించాయి. అర్జునుడికి దొరుకుతున్న ఆ గౌరవం దుర్యోధనుల్లో ఉన్న ఆ చిన్నపాటి ఇన్సెక్యూరిటీని ఇంకా పెద్దది చేసింది. అప్పటివరకు లోలోపల రగులుతున్న అసూయ ఇప్పుడు అందరి ముందు మండుతున్న అవమానంగా మారింది.
అవమానంతో, పగతో రగిలిపోతున్నాడు దుర్యోధనుడు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే అతనికి ఒక తోడు దొరికింది, తన మేనమామ శకుని రూపంలో. దుర్యోధనుడి ఆ అసూయకు శకుని తన విషపు మాటలనే ఆజ్యం పోసి దాన్ని ఒక పదునైన ఆయుధంగా మార్చాడు. దుర్యోధనుడు తన మేనమామ దగ్గరికి వెళ్ళి, మామా, నేను అసూయతో కాలిపోతున్నాను అని తన బాధనంతా చెప్పుకున్నాడు. శకుని ఏం చేశాడో తెలుసా? అయ్యో అలా అనకు అనలేదు. బదులుగా ఓపికగా విన్నాడు. నీ బాధలో న్యాయముంది, నీకు అన్యాయం జరుగుతోంది అని చెప్పి అతని భావాలను సమర్థించాడు. అంటే దుర్యోధనుడి అసూయను ఒక బలహీనతగా కాకుండా అన్యాయానికి గురైన వాడి ఆగ్రహంగా మార్చేశాడు. ఇక అప్పటినుంచి దుర్యోధనుడి అసూయను తన పగ తీర్చుకోవడానికి ఒక సాధనంగా వాడుకోవడం మొదలుపెట్టాడు శకుని.
ఇక్కడ ఒక ఆసక్తికరమైన మానసిక పరిస్థితిని మనం చూడొచ్చు. దీన్నే కాగ్నిటివ్ డిజోనెన్స్ అంటారు. అంటే ఏంటంటే, ఒక వ్యక్తి నమ్మకాలకి చేతలకి పొంతన లేనప్పుడు కలిగే ఒక రకమైన సంఘర్షణ. దుర్యోధనుడి విషయంలోనూ అదే జరిగింది. తను ఒక ధర్మపరుడైన యువరాజుగా ఉండాలి అనుకున్నాడు. కాని అతనిలో ఉన్న అసూయ అతన్ని అధర్మం వైపు లాగింది. ఈ రెండు ఆలోచనల మధ్య నలిగిపోతూ తను చేస్తున్న తప్పుడు పనులన్నీ కూడా తనకు జరిగిన అన్యాయానికి ప్రతిచర్యలే అని, అవి న్యాయమే అని తనను తానే నమ్మించుకోవడం మొదలుపెట్టాడు.
సరే, దుర్యోధనుడి అసూయ అనే అగ్నికి ఆజ్యం పోసినట్టుగా ఒక సంఘటన జరిగింది. అదే పాండవులు చేసిన రాజసూయ యాగం. ఈ వేడుక దుర్యోధనుడి సహనాన్ని చివరి అంచు వరకు తీసుకెళ్ళింది.
ఆ యాగంలో దుర్యోధనుడు ఏం చూశాడంటే పాండవుల వైభవం. యుధిష్ఠిరుడు చక్రవర్తి అయ్యాడు. దేశదేశాల రాజులందరూ వచ్చి పాండవులకు కానుకలు సమర్పిస్తున్నారు. వాళ్ల సంపద, కీర్తి ప్రతిష్టలు చూసి దుర్యోధనుడి కళ్ళు బైర్లు కమ్మాయి. అతని కళ్ల ముందే పాండవులు అధికార శిఖరాగ్రానికి చేరుకున్నారు. ఆ యాగం ముగిసింది. దుర్యోధనుడు ఇంటికి తిరిగొస్తున్నాడు. కాని అతను చూసిన ఆ వైభవమంతా అతని మనస్సులో ఒక చీకటిని నింపింది. బయట ఎంత వెలుగుందో అతని లోపల అంతకంటే ఎక్కువ చీకటి అలుముకుంది. ఈ తేడానే అతని వేదనను రెట్టింపు చేసింది. అతనిలో ఉన్న అసూయ ఇప్పుడు కేవలం ఒక ఫీలింగ్ కాదు, అదొక జబ్బులా మారిపోయింది. ఎంతలా అంటే ఆ అసూయతో దుర్యోధనుడు పాలిపోయి నీరసించిపోయాడు. అంటే అతని మానసిక వేదన ఇప్పుడు శరీరం మీద కూడా ప్రభావం చూపించడం మొదలుపెట్టింది. దుర్యోధనుడి పరిస్థితిని చూసి అతని తండ్రి ధృతరాష్ట్రుడు అడిగాడు, నాయనా, నీకేం తక్కువ? ఒక నిరుపేదలా ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు అని. నిజమే కదా, ఈ కథలోని అసలు ప్రశ్న ఇదే. అన్నీ ఉన్న ఒక యువరాజు ఇంతటి శూన్యాన్ని, దుఃఖాన్ని ఎందుకు అనుభవిస్తున్నాడు? ఇక అతని అసూయ ఒక జబ్బులాంటి వ్యామోహంగా మారింది. ఇప్పుడు ఆ అసూయ కేవలం ఆలోచనలకే పరిమితం కాలేదు. అది ఒక ఖచ్చితమైన, వినాశనకరమైన ప్లాన్గా మారింది. వినాశనానికి మొదటి అడుగు పడబోతోంది. ఈ వినాశనానికి దారితీసిన మార్గం ఎలా ఉందో చూడండి. మొదట రాజసూయ యాగంలో పాండవుల వైభవాన్ని చూశాడు. రెండోది, ఆ అసూయతో రగిలిపోతూ శకునికి తన బాధ చెప్పుకున్నాడు. మూడోది, శకునితో కలిసి మోసపూరిత పాచికల ఆట అనే పన్నాగం పన్నాడు. ఇక చివరిగా ఆ కుట్రకు తన తండ్రి ధృతరాష్ట్రుడి అనుమతి కూడా సంపాదించాడు. చూశారా, అతని మానసిక బాధను శకుని ఎలా వాడుకుని ఆ మోసపూరిత పాచికల ఆట అనే వినాశనానికి నాంది పలికాడో? దుర్యోధనుడిలో మొదలైన ఆ చిన్న అసూయ అదుపు తప్పి చివరికి కురుక్షేత్ర మహాసంగ్రామానికి దారితీసింది. ఆ యుద్ధం అతని పతనానికే కాక లెక్కలేనన్ని ప్రాణనష్టానికి కారణమైంది. అంటే ఒక వంశం మొత్తం నాశనమవ్వడానికి కారణం ఒక యువరాజు గుండెలో మొలకెత్తిన ఆ చిన్న అసూయ విత్తనమే. దీంతో మనకు ఒక ప్రశ్న తలెత్తుతుంది. అసూయ, మత్సరం ఒక రాజుకు దారి చూపిస్తే ఆ రాజ్యం ఇంకెప్పటికీ శాంతిని చూడగలదా? ఈ ప్రాచీన కథ మనకు చెప్పేది ఇదే. అదుపులేని ఒకే ఒక్క భావోద్వేగం ఎంతటి వినాశనాన్ని సృష్టించగలదో ఇది మనకు చూపిస్తుంది. అందుకే దుర్యోధనుడి కథ మనందరికీ ఒక హెచ్చరిక.